నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు ఎందుకు సైలెంట్ అయ్యారు? ఇప్పుడు ఆయన ఎక్కడున్నారు? పార్టీ కార్యక్రమాలకు ఎందుకు దూరంగా ఉంటున్నారు? 3 దశాబ్దాల రాజకీయ చరిత్రలో ఓటమెరగని ఎర్రబెల్లి తొలిసారి మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయారు. 26 ఏళ్ల యువత చేతిలో తొలిసారి పరాజయం చవిచూశారు. అయినా సరే ఓటమిని దిగమింగుకుని బయటకొచ్చి పార్టీ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. కానీ పార్లమెంట్ ఎన్నికల తర్వాత నుంచి ఎందుకనో ఆయన సైలెంట్ అయ్యారు. బీఆర్ఎస్ చేపడుతున్న ఏ కార్యక్రమంలోనూ కనిపించటం లేదు. నియోజకవర్గానికి కూడా దూరంగా ఉంటున్నారు. నియోజకవర్గానికి వస్తే బీఆర్ఎస్ పార్టీ నేతలతో సమావేశం కావటం, మాట్లాడటంతో పాటు పార్టీ లైన్లో వెళ్లాల్సి వస్తుందనే ఉద్దేశంతో అంటీ ముట్టనట్టు వ్యవహరిస్తున్నారట. ఒకవేళ వరంగల్ నగరానికి వచ్చినా పార్టీ నేతలతో మాట్లాడటం, కలవటం లేదట. రావడం, సొంత పనులు చూసుకుని వెళ్లడం తప్ప పార్టీ కోసం పనిచేయడం లేదనే చర్చ అయితే జరుగుతుంది. 30 ఏళ్లుగా ఎర్రబెల్లి దయాకర్ రావు రాజకీయాల్లో ఉన్నారు. తెలుగుదేశం పార్టీలో సుదీర్ఘకాలం పనిచేసిన ఆయన ఆ తర్వాత గులాబీ పార్టీలో చేరారు. 2018లో గెలిచి మంత్రి కూడా అయ్యారు. అయితే 2023 అసెంబ్లీ ఎన్నికల్లో Congress అభ్యర్థి యశస్విని రెడ్డి చేతిలో దాదాపు 50,000కు పైగా ఓట్ల తేడాతో ఓడిపోయారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో మాస్ లీడర్గా కొనసాగుతున్న ఎర్రబెల్లి దయాకర్ రావు ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీకి పెద్ద దిక్కుగా కూడా ఉన్నారు. అయితే దయాకర్ రావు పార్టీతో అంటీ ముట్టనట్లు వ్యవహరిస్తుండటం చర్చనీయాంశంగా మారింది. బీఆర్ఎస్ నుంచి 10 మంది ఎమ్మెల్యేలు Congress లోకి వెళ్లిపోయారు. కొద్ది రోజుల క్రితం ఎర్రబెల్లి కూడా పార్టీ మారుతున్నట్టుగా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. దాన్ని ఆయన ఖండించారు. అయితే బీఆర్ఎస్కు ఎందుకు దూరంగా ఉంటున్నారనేది పార్టీ నేతలకు మింగుడు పట్టం లేదట. కేసీఆర్ చాలా ప్రతిష్టాత్మకంగా నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్ట్ పైన Congress ప్రభుత్వం అనేక విమర్శలు చేస్తుంది. ఈ నేపథ్యంలో ఇటీవల కేటీఆర్ నేతృత్వంలో ఆ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ముఖ్య నేతలు కాళేశ్వరం ప్రాజెక్ట్ సందర్శనకు వెళ్లారు. వరంగల్ జిల్లాలో కీలక నేతగా ఉన్న దయాకర్ రావు కాళేశ్వరం టూర్కు దూరంగా ఉన్నారు. అయితే దయాకర్ రావు అందుబాటులో లేకుంటే కాళేశ్వరం సందర్శనకు వెళ్లలేదనుకోవచ్చు. ఆయన హైదరాబాద్లో ఉండి కూడా పార్టీ చేపట్టిన కార్యక్రమానికి వెళ్లకపోవడంతో పెద్ద చర్చ జరుగుతుంది. ఎర్రబెల్లి పార్టీకి దూరంగా ఉంటున్నారనే అనుమానాలకు బలం చేకూరుతుంది. అటు నియోజకవర్గానికి పెద్దగా వెళ్లకపోవడం, ఒకవేళ వెళ్ళి వచ్చినా పని చూసుకుని వెళ్ళిపోవడంతో లీడర్లు, క్యాడర్ పరేషాన్ అవుతున్నారట. ఎర్రబెల్లి Congress లో చేరే అవకాశం ఏమైనా ఉందా, లేక బీఆర్ఎస్లోనే కంటిన్యూ అవుతారా అనేది వరంగల్ జిల్లా రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారిందనే చెప్పాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము 95K reach అయ్యాం. అండ్ ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ మరిన్ని ఆంధ్ర తెలంగాణ పొలిటికల్ అప్డేట్స్ కోసం please subscribe to Meta News.